హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వాసు రామచంద్ర. వైజాగ్లో సొంత ఇల్లు కొనుక్కోవాలనే వారికి మనకు ఒక మంచి అవకాశం. గాజువాక ప్రాంతంలో ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా కొత్తగా ఒక ప్రాజెక్ట్ నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ పేరు టిఎన్ఆర్ ఎలైట్. ఇది ఆల్రెడీ దాదాపుగా ఒక నలభై యాభై శాతం వర్క్ పూర్తవడం జరిగింది. మీరు చూస్తున్నట్లుగా ఈ ప్రాజెక్టు మొత్తం నూట అరవై మూడు ఫ్లాట్లుగా కట కడుతున్నారు. ఇది గాజువాకకు మెయిన్ రోడ్డు మీదనే నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు ఎమ్యూనిటీస్ కానీ స్పెసిఫికేషన్స్ కానీ చాలా బాగున్నాయి. చాలా మంచి క్వాలిటీతో నిర్మించడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు ఎమ్యూనిటీస్ ఏముంటాయి అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు వీళ్ళు ఇచ్చే amenities indoor games, multipurpose hall, admin office, library with reading room, guest house and children's play area. So దీంతో పాటు మనకి కార్ పార్కింగ్ కూడా ఎమ్యూనిటీస్ కింద ఫ్రీగా ఇస్తున్నారు. ఓకే, ఈ ప్రాజెక్ట్ సంబంధించినంత వరకు స్పెసిఫికేషన్స్ కూడా చాలా క్వాలిటీతో నిర్మించడం జరుగుతుంది. మనం తీసుకునే ఫ్లాట్కి సంబంధించినంత సంబంధించినంత వరకు స్పెసిఫికేషన్స్ చూసే కదా మనం తీసుకుంటాం. కాబట్టి ఫ్లాట్కి సంబంధించినంత వరకు స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీతో నిర్మించడం జరుగుతుంది. అవి ఏంటంటే బ్రిక్ వర్క్ అవనివ్వండి, మెయిన్ డోర్ లేదంటే indoor, electricity, kitchen, utilities, fabrication works, lift, generator, water supply, flooring, toilets, ఇటువంటివన్నీ కూడా చూసుకుంటే మంచి క్వాలిటీతో నిర్మించడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా నేను ప్రాజెక్ట్ మేనేజర్ని అడిగి తెలుసుకున్నాను. నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే ఇది ఎన్ని ఫ్లోర్లు కడుతున్నారంటే cellar, stilt, ground plus nine floors అనమాట. టోటల్ నైన్ ఫ్లోర్స్ కడుతున్నారు. Total flats one sixty three flats కడుతున్నారు అనమాట. నూట అరవై మూడు ఫ్లాట్లు కడుతున్నారు. దీని ప్రైస్ ఎలా ఉంటుందంటే ఎస్ఎఫ్టీ ఐదు వేల ఐదు వందలు ఉంటుంది. ఎస్ఎఫ్టీ ఐదు వేల ఐదు వందలు ఉంటుంది. ఫ్లాట్ సైజ్ ఎలా ఉంటుందంటే thousand fifty S F T to sixteen eighty five S F T వరకు ఉంటుంది. Two by two B H K and three బిహెచ్కేగా కట్టడం జరుగుతుంది. నచ్చిన ఫ్లాట్స్ ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళు ఇంకో ఆఫర్ కూడా ఇస్తున్నారు. టోటల్ ప్రైస్ మొత్తం ఒకేసారి ఇచ్చి కొనుక్కున్నట్లయితే కొనుక్కున్నట్లయితే ఎస్ఎఫ్టీ ఐదు వేలకే ఇచ్చేస్తాను అంటున్నారు. లేదు లోన్ వైజ్గా వెళ్ళాలనుకుంటే, ఎవరైనా లోన్ ద్వారా బిల్డింగ్ని కొనుక్కోవాలనుకుంటే మాత్రం, ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటే మాత్రం థర్టీ పర్సెంట్ అమౌంట్ అనేది టోకెన్ అమౌంట్కి అడ్వాన్స్గా కట్టి మిగతా సెవెంటీ పర్సెంట్ లోన్కి వెళ్ళొచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో లోన్ ప్రాసెస్ కూడా ఈ ప్రాజెక్ట్కి సంబంధించినంత వరకు చాలా ఈజీగా జరుగుతుందండి. లోన్ అనేది Sundaram home finance, I C I C I home finance ఇలాంటి బ్యాంకులు వీళ్ళు అప్రూవ్ ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని అప్రూవ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే నేషనలైజ్డ్ బ్యాంక్ చేత ఏదైనా ప్రాజెక్ట్ అప్రూవ్ చేయబడుతుందో, సో ఆ ప్రాజెక్ట్ అప్రూవ్డ్ అయినప్పుడే దానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పి, అంటే లీగల్గా కానీ టెక్నికల్గా కానీ జీవీఎంసీ నుంచి కానీ అటు రేరా నుంచి కానీ ఎటువంటి అభ్యంతరాలు లేవు అని మనకు ప్రూవ్ అయినట్టే. కాబట్టి ఇది I C I C I home finance and Sundaram housing finance and మిగతా బ్యాంకులు కూడా అన్ని బ్యాంకుల్లో అప్రూవ్ అవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి ఎటువంటి అభ్యంతరం లేకుండా మీరు ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్స్ కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకేంటంటే లోన్ విషయానికి వచ్చేసరికి మీరు ఎలా లోన్ తీసుకోవాలంటే విషయం ఏంటంటే లోను మీకు ఎలా తీసుకోవాలి, లోన్ ప్రాసెస్ ఎలా వెళ్ళాలి అని మీకు తెలియకపోతే స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను. లోను లోన్కి సంబంధించిన వాళ్ళకి ఆ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు కాల్ చేస్తే వాళ్ళే వచ్చి మీకు లోన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రిజిస్ట్రేషన్ వరకు కూడా మీకు మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటారు, ఆ బ్యాంక్ వాళ్ళే. ప్రాజెక్ట్ మేనేజర్తో కూడా వాళ్ళే మీకు దగ్గరుండి ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు అడ్వాన్స్ ఇచ్చినప్పటి నుంచి లోన్కి వెళ్ళి లోన్ ప్రాసెస్ చేయించుకొని రిజిస్ట్రేషన్ అయ్యి, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రిజిస్ ఆ డాక్యుమెంట్ మీ చేతిలో హ్యాండ్ ఓవర్ అయినంత వరకు కూడా బ్యాంకర్సే మిమ్మల్ని ఫాలోఅప్ చేసి అన్నీ వాళ్ళే చేసుకుంటారండి. ప్రాసెస్ అంతా కూడా మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో నేను ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, గుర్తుపెట్టుకుని జస్ట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను అంతే నా ఛానల్ ద్వారా, ప్రమోషన్ వీడియో అయితే కాదండి. ఇంకా నేనైతే జస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేశాను. ఇంకేమైనా మీకు దీనికి సంబంధించినటువంటి ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా కొత్త గాజువాక ఆర్టీసీ డిపో ఎదురుగా ప్రాజెక్టు యొక్క మేనేజర్ అక్కడే మీకు అవైలబుల్లో ఉంటారు. డైరెక్ట్గా వెళ్ళి ఆయనతో మాట్లాడవచ్చు. లేదంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్ ఇస్తాను మీకు, ఆ నెంబర్ కాల్ చేసి ప్రాజెక్ట్ పూర్తి డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. లోన్ ప్రాసెస్, ప్రాజెక్ట్ డీటెయిల్స్, ఇందులో ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకొకటి, ఈ ప్రాజెక్ట్ని steel plant employees, H P C L and L V S E Z and Visakha pharma employees, ఈ దగ్గరలో వీళ్ళంతా అనకాపల్లి నుంచి ఇటు గాజువాక వరకు కూడా ఉన్న కంపెనీల ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా ఈజీగా ఈ ఫ్లాట్ని తీసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందరూ చూసినందుకు అందరికీ చాలా thanks అండి. అలాగే ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను, ఎందుకంటే ఇంకా ఇటువంటి వీడియోస్ చాలా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో thank you. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని, వీలైనంత వరకు షేర్ చేయండి. Thank you.